ఓం శ్రీమాత్రే నమః. ప్రస్తుత కాలంలో కిడ్నీ సమస్యలు చాలా ఎక్కువైపోయి అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటువంటి కిడ్నీ సమస్యల నివారణకి ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఒకటి కలదు. ఇప్పుడు ఆ శివాలయం గురించి మనం చర్చించుకుందాం. తమిళనాడులోని తిరుచ్చి అనేటటువంటి జిల్లాలో ఊటత్తూరు అనే గ్రామంలో ఈ శివాలయం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు శుద్ధరత్నేశ్వరుడు, అలాగే అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. ఏమిటి ఇక్కడ ఈ ఆలయ విశేషానికి, ఈ ఆలయానికి కిడ్నీ సమస్యకి సంబంధం ఏమిటంటే, అక్కడ ఆ ఆలయంలో బ్రహ్మతీర్థము అనేటటువంటి ఒక కొలను ఉంది. అక్కడ నుంచి తెచ్చుకునేటటువంటి ఆ జలాన్ని సేవించడం వల్ల 48 రోజులలో కిడ్నీ సమస్య పూర్తిగా నయం అవుతుంది. ఇది పురాణకాలం నుంచి ప్రాశస్త్యంలో ఉన్నది. ప్రస్తుత కాలంలో కూడా ఎక్కడెక్కడ అనేక దేశాల నుండి, జర్మన్ దేశం నుంచి కూడా ఒక మహిళ వచ్చి ఆ కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఆ ఆలయాన్ని దర్శించుకుని ఆ నీరు త్రాగడం వల్ల ఆవిడికి నయమైందని కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే, పంచరతాకర్ అనేటటువంటి ఒక రాయి, ఆ రాయితో ఒక పెద్ద నటరాజస్వామి విగ్రహాన్ని తయారు చేసి పెట్టారు. ఆ నటరాజస్వామికి పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు వట్టివేరుతో తయారు చేయబడినటువంటి ఒక దండని ఆ స్వామివారి మెడలో వేసి అభిషేకం చేసి అర్చన చేసి ఆ దండని మనకిస్తారు. ఆ దండ తీసుకుని ఆ బ్రహ్మతీర్థంలో ఉన్నటువంటి ఆ జలాన్ని ఒక 5 లీటర్లు 10 లీటర్లు మనం ఇంటి దగ్గర నుంచి డబ్బా పట్టుకెళ్ళినా సరిపోతుంది, లేదా అక్కడ ఇస్తారు. అది తెచ్చుకుని స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఆ నీరు, ఆ వట్టివేరు ఇంటికి తెచ్చుకుని రోజూ కూడా ఆ వట్టివేరు కూడా 48 కండెలతో తయారు చేసినటువంటి వట్టివేరు కింద ఉంటుంది. రోజుకి ఒక్కొక్క వట్టివేరు కండె తీసి ఒక పాత్రలో మన ఇంట్లో ఉన్నటువంటి నీరు పోసుకుని అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి నీరు ఒక చిన్న గ్లాసు నీరు అందులో కలుపుకుని రాత్రంతా కూడా ఆ వట్టివేరును నానబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే ఆహారం తీసుకోకుండా ఖాళీ కడుపుతో తాగితే ఈ రకంగా 48 రోజులు ఆ జలాన్ని సేవించడం వల్ల ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి కిడ్నీ సమస్య అయినా త్వరగా దానికి రిజల్ట్ అనేది కనపడుతూ ఉంది. మరి ఎందుకు ఇంకా ఈ ఆలయం యొక్క విశేషం ఏమిటంటే, బ్రహ్మతీర్థము అనేది చక్కగా బ్రహ్మదేవుడే సాక్షాత్తుగా అక్కడ ఆ కొలనుని ఏర్పాటు చేశాడు. దీనికి ఒక పురాణ గాథ ఉంది. పూర్వకాలం ఆ శివుడి యొక్క శివలింగాన్ని చివరి భాగం ఎక్కడా మొదటి భాగం ఎక్కడా అని విష్ణువుకి బ్రహ్మకి పోటీ పెడితే, అందులో విష్ణుమూర్తి కనుక్కోలేకపోయి తన తప్పుని ఒప్పుకుంటే బ్రహ్మగారు మాత్రం అసత్యాన్ని మాట్లాడాడు. ఆ అసత్యాన్ని చెప్పడం వల్ల ఆ దోష పరిహారం కోసం పరమేశ్వరుని ప్రార్థిస్తే ప్రపంచంలో ఉన్నటువంటి జలాలన్నీ కూడా ఇక్కడికి తీసుకురమ్మని, ఒక కొలను ఏర్పాటు చేయమని చెప్పాడు పరమేశ్వరుడు. ఆ రకంగా బ్రహ్మగారి ద్వారా మొత్తం అన్ని నదీ జలాలు కూడా ఆ ఏర్పాటు చేసినటువంటి తటాకంలోకి వచ్చాయి. ఆ నీళ్లు తీసుకుని ఈ స్వామివారికి బ్రహ్మదేవుడు అభిషేకం చేయడం వల్ల ఆ బ్రహ్మగారు చేసినటువంటి శాపానికి పశ్చాత్తాపానికి నివృత్తి అయ్యిందని చెప్పేసి చెబుతూ ఉంటారు. అంత విశేషమైనటువంటి కొలనది. అక్కడి నుంచి నీరు తెచ్చుకుని మనం ఈ రకంగా రోజూ సేవిస్తే కనుక ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ కిడ్నీ సమస్య అనేది పోవడానికి అవకాశం ఉంది.